అంగన్వాడీ భవనం సార్. ఆమె ఏమంటే డ్యామేజ్ అయిపోయి
విజువల్ షాట్ దా దామ్మా, దా ముందురా
నువ్వు చెప్పనమ్మా, దమ్మా. మీ పేరేం పేరమ్మా? అమ్మా
కొంచెం ఇట్రా, కొంచెం ఇట్రా. Right right.
చెప్పను. కరెంట్ ఉందమ్మా? కరెంట్ లేదు. నీళ్ళు ఎక్కడ?
పడిపోయింది.
ఎక్కడ మీ ఇల్లు? చూపించండి. పదండి పదండి పదండి.
వైర్కి తీసుకుంది.
బాబు
పక్క.
గ్యాప్ వెనక్కి.
ఇదిగో మాదను
జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన
కొద్దిగా లేకండి సార్, సార్
జనసేన, జనసేన.
రేకులు వెళ్ళిపోయినాయి.
సార్ ఇల్లు కట్టుకోవాలంటే ఏంటంటే లక్ష యాభై వేల రూపాయలు ఎన్టీఆర్ గృహకల్పం లక్ష యాభై వేల రూపాయలు ఇస్తామంటున్నారు సార్. ఇలాంటి ఇల్లు మేము లక్ష యాభై వేలు ఇచ్చుకొని మేము ఏం కట్టుకోము సార్ ఈ ఆర్థిక పరిస్థితుల్లో, ఇంత రేట్లలో ధరలు.
ఎంత ఉంటే కరెక్ట్?
యాక్చువల్గా అయితే మినిమం మూడు లక్షలు ఉంటే కానీ సార్ మేము మినిమం రెండు రూములు కట్టుకోలేము సార్ ఇక్కడ. ఎందుకంటే లక్ష యాభై వేల రూపాయలు ఇస్తున్నప్పుడు ఎన్టీఆర్ గృహకల్పం కింద ఆ స్కీమే లక్ష యాభై వేలు సార్. ఇల్లు పడిపోతే మామూలు జనరల్ స్కీమ్ కూడా లక్ష యాభై వేలు ఇస్తున్నారు సార్.
ఎన్ని ఇచ్చారు శాంక్షన్ మీ గ్రామానికి?
ఏమన్నా రాష్ట్ర ముప్పై రెండు రాశారు సార్, ఇరవై ఏమంటే ఫుల్ డ్యామేజ్.
ఎప్పుడు ఎప్పుడు?
విఆర్ఓ గారు విఆర్ఓ గారు మాత్రమే కట్టలేదు,
మొన్న. అంతకుముందు ఎప్పుడు కట్టలే మీకు ఇల్లు? ఈ నాలుగు సంవత్సరాలు ఇల్లు రాలేదు మీకు అసలు.
రాలేదు, ఒక్క ఇల్లు రాలేదు సార్, ఒక్క ఇల్లు కూడా రాలేదు. ఎన్టీఆర్ గృహకల్పం కింద ఒక్క ఇల్లు సార్. మూడు సార్లు దరఖాస్తు పెట్టాను సార్ నేను, మూడు సార్లు దరఖాస్తు పెట్టాను ఎన్టీఆర్ గృహం ఇది మా ఇల్లు సార్, ఇంకా నాకు ఇవ్వలేదు.
ఎందుకు ఇవ్వలేదు?
ఎందుకు లేదని చెప్పరు సార్. జన్మభూమి కమిటీలు అంటారు, జన్మభూమి కమిటీల ద్వారా శాంక్షన్ అంటారు, పెన్షన్ పెట్టాలంటే జన్మభూమి కమిటీలు శాంక్షన్ అంటారు.
జన్మభూమి కమిటీ సంబంధం ఏంటిది?
ఈ దేనికి అర్థం అవుతుంది సార్ వాళ్ళ మనకి పెన్షన్ పెట్టుకుంటే పెన్షన్ పెట్టుకోవాలంటే జన్మభూమి కమిటీ అప్రూవల్ అవ్వాలంటారు.
అందులో ఇది అది కాదు, మత్స్యకారుల గ్రామం ఇది, కంపల్సరీ ఇవ్వాలి. ఫిషర్మెన్.
పర్సంటేజ్ దానికి కూడా తీసుకుంటారు సార్. టెన్ పర్సెంట్ ఇస్తే మేము ఇస్తాం.
అంటే మత్స్యకార పరిశ్రమ వాళ్ళ దాంట్లో ఉన్న మా పంచాయతీ సార్ అంతా రెడ్డి సార్, రెడ్డి సార్ అది.
ఓకే,
అది వాడబల్జీ దాదాపు వాడబల్జీ ఆ ఏరియా ఉన్నారు. అది ఏ స్కీమ్ వచ్చినా వాళ్ళకే వస్తుంది, కానీ మాకు సంబంధం ఇల్లు హౌస్ పర్పస్ మాత్రం మాకు ఇంతవరకు మాకు శాంక్షన్ కాలేదు.
దేవునాంతర పంచాయతీ సార్, దేవునాంతర పంచాయతీ నుండి మూడున్నర కిలోమీటర్లు సార్.
మీరేం మీరేం పని?
నేను లెక్చరర్ సార్, ఎకనామిక్స్ ముఖ్యంద్రరావు గాలి
ఎవరైనా
నాది ఈ ఊరే, ఈ ఇల్లు
ఈ ఇల్లే
గాలి ములుపు ముకుందరావు
తర్వాత పంచాయతీరాజ్ శాఖ ముప్పై ఐదు సంవత్సరాల నుంచి వాటర్
ఎవరికి ఏమవుతారు నేను?
కాదు, మూడు
తీసుకెళ్తున్నారు సార్ మా ఊరిది.
మూడు మీరు వచ్చి మూడు సార్లు దరఖాస్తు పెట్టుకున్నా మీకే ఇవ్వలేదు.
సార్ ఎన్నోసార్లు సార్, ఏం లేదు, సిక్స్ సెవెన్ ఇయర్స్ మా ఇల్లు కోసం ఇంతవరకు ఇంతవరకు ఏమీ ఉండలేదు సార్.
ఇప్పుడు సార్ మూడు
లాస్ట్ అలా అలా కష్టపడి అక్కడక్కడ కష్టపడి తెచ్చుకుని కట్టుకున్నాం సార్.
మనకు తాగే నీరు సార్ ఇక్కడ నుంచి భావనపేటకి వెళ్తాం సార్.
దేవనాథర్ పంచాయతీ సార్, దేవున
ముప్పై ఐదు సంవత్సరాలు వాటర్ వెళ్తుంది.
అడుగుతుంటే పర్సంటేజ్ అడుగుతారు సార్.
ఊరికి తాగేదానికి వాటర్ లేదు.
పర్సంటేజ్ మాకు ట్వంటీ పర్సెంట్
కొన్ని వేలు లీటర్ లక్షల లీటర్ వెళ్తారు సార్. తాగడానికి మంచినీరు, రక్షిత మంచినీరు ఇవ్వండి అంటే ఇక్కడ నుండి మా ఊరు గ్రామం నుండి బోర్లు
ఏంది నీళ్ళు ఎట్టా
పీడబ్ల్యూసీ స్కీమ్ ఇక్కడ నుంచి సార్
వేసి పోర్టుకు వెళ్తాయి, భావనపేట పోర్టుకి వాటర్.
సార్, వాటర్ సార్ ఆ ఏరియాలో పోదు సార్.
కానీ తాగడానికి కొల ఇవ్వండి ఈ ఊరు గ్రామానికంటే కొల ఇవ్వడానికి కుదరదు, కావలిస్తే అక్కడికి వచ్చి పెట్టుకోండి అంటారు సార్. ఇన్ని ఇంత భూములు సరే కానీ జీడి పంటలే ఆ గ్రౌండ్ లెవెల్లో ఉన్న వాటర్ మాత్రము తీసుకుని వెళ్ళిపోవడం వల్ల కొన్ని లక్షల వాటర్ ఇక్కడ నుండి వెళ్ళినప్పుడు పంటలు కూడా రాదు సార్.
పంట నాశనం అవుతున్నాయి, ప్లస్ తాగడానికి నీళ్ళు కూడా మంచి మంచి నీరు లేదు.
ఆపడానికి కోసం చాలా ప్రయత్నం చేసాం సార్, అది కూడా
ఆ వాటర్ నీరు బాగు నీరు తాగవలసి వస్తుంది.
ఆగలేదు సార్. అప్పుడు కూడా ఇక్కడ వద్దంటే
మరి మీ వాళ్ళ కోసం సౌకర్యం కల్పించినప్పుడు మీ దగ్గర మీకు ఇవ్వకపోవడం ఏంటి?
మాకే మాకు ఇవ్వడానికి
మాకు ఇవ్వట్లేదు
తాగునీరు
ఏమి
సార్.
తాగునీరు మీకు ఇవ్వక ముందు
చాలా సార్. అది కూడా ఊరికి యూనిట్
మా ఊరి నీరే మాకు ఇవ్వట్లేదు.
ఇక్కడ నుండి దేవుని వెళ్తారు సార్, మూడున్నర కిలోమీటర్ సార్ రేషన్ తీసుకుని వెళ్ళాలంటే సార్. బురదలు వెళ్ళి వర్షం పడితే ఇలాంటి ముసలు వృద్ధులు వికలాంగులు వెళ్ళగలుగుతారు సార్.
సార్ అది ఫింగర్ ప్రింట్స్ లేకపోతే ఏమి ఇవ్వరు సార్.
నాలుగు సార్లు పెట్టాను సార్ రేషన్ షాపులు మా ఊర్లో పెట్టండి నేను.
వాళ్ళు
ఫింగర్ ప్రింట్ అనుకుని ప్రింట్అవుట్ లేకుంటే ఏది ఇవ్వరు. దానికోసం ఏమైనా అడిగితే చేసుకుని తీసుకోమంటారు సార్.
దేనికి
మనకు రేషన్కి
వెరిఫికేషన్
ఫింగర్ ఫింగర్ ప్రింట్లు
ఫింగర్ ప్రింటే ఇస్తారు సార్, లేకపోతే ఇవ్వనని డైరెక్ట్ చెప్పేస్తారు సార్.
మరి ఫింగర్ ప్రింట్ మనం ఏలు ముద్ర పోతే కదా పని చేసేసి మనకి
ఆ పక్క పడిపోవడం వలన ఎంత ఎంత అయితే ఎన్ని యూనిట్స్ మిగిలిపోతాయో అవి వెళ్ళిపోతాయి సార్.
సార్ అలా కాదు సార్, వృద్ధులు ఉంటారు సార్, అక్కడికి వెళ్ళి తీసుకోలేరు సార్. తీసుకులేని టైంలో మాకు అక్కడ అడిగితే మీరు తెచ్చిస్తే ఇస్తామంటారు సార్. ఎలా తీసుకెళ్తారు సార్? పది రూపాయలు పదిహేను కేజీలు అక్కడ బియ్యం ఇచ్చిన దానికి ఇక్కడ ట్రావెలింగ్ ఒక రెండు వందల రూపాయలు అయిపోతుంది సార్.
మెయిన్ సమస్య ఏంటి సార్?
ఏంటమ్మా
అంటే రేషన్ తెచ్చుకోలేని పరిస్థితి,
ఏ ఊరికి ఆ ఊరికి రేషన్ కూడా
పది కిలోమీటర్లు నడిచి పెన్షన్ నుండి రేషన్ తీసుకుంటారు పది కిలోమీటర్లు నడిస్తారు.
నడవ నడవలేని వాళ్ళ పరిస్థితి
ఆమెను కూడా నడిపిస్తారా?
నడిపిస్తారు.
రేషన్ ఇంతకు ముందు డీలర్ ఇక్కడ తెచ్చి అప్పచెప్తామని చెప్పారు, ఇంతవరకు అది లేదు సార్. అది
రేషన్ డిపో పెట్టమని ఎన్నిసార్లు అప్లికేషన్ పెడితే రేషన్ డిపో పెట్టాలంటే దానికి అర్హత ఉంటుంది.
ఎంఆర్ఓ గారు ఎండిఓ గారు చెప్పినప్పుడు కూడా మరి అది
నాలుగు వందల యాభై కార్డులు రేషన్ ఉంటే గానీ ఇక్కడ మాత్రం రేషన్ డిపో పెట్టడానికి వీల్లేదని అంటున్నారు.
అవును, రెండు రెండు వందల ముప్పై గడపలు ఉన్నాయన్నారు కదా మీరు.
రెండు వందల ముప్పై జనాభా సారు, అరవై ఎనిమిది రేషన్ కార్డులు సార్. అవి ఆర్డీఓ గారికి కానీ ఏంటంటే ఇంత దూరం వర్షాలు పడినప్పటికీ ఎండకి కానీ ముసలోళ్ళు ఇలాంటి వెళ్ళరు సార్. ఆ అరవై ఎనిమిది కార్డులు కూడా ట్రాన్స్పోర్ట్ పెడతాం సార్, ఊరికి తేవండి సార్ అని ట్రాన్స్పోర్ట్ డబ్బులు ఇస్తాము, గ్రామ పంచాయతీ నుండి కూడా తీస్తామని కూడా డీలర్ గారు అప్రూవల్ అవ్వలేదు. దానికి ఆర్డీఓకి లెటర్ పెట్టుకున్నారు. ఆర్డీఓ గారు లెటర్ పెడితే ఏమంటే
ట్రాన్స్పోర్ట్ చెప్పారా?
ఇస్తామని చెప్పారు.
ట్రాన్స్పోర్ట్ ఇస్తాం మనం, అయినా సరే ఆర్డీఓకి లెటర్ పెట్టుకోమని ఆర్డీఓకి లెటర్ పెడితే అంటారు ఆర్డీఓ గారు ఒక డీలర్ షాప్ రావాలంటే మినిమం నాలుగు వందల యాభై రేషన్ కార్డులు ఉండాలంటారు.
డీలర్ షాప్ అవసరం లేదు, ఆ డీలర్ వచ్చి ఇక్కడ నాలుగు రోజుల్లో మూడు రోజుల్లో ఇవ్వచ్చు,
కనీసం ఇక్కడికి వచ్చి అని చెప్పము.
అంటే వృద్ధులకి మెయిన్ వికలాంగులకి వృద్ధులకి మెయిన్
సప్లై చేయొచ్చు, అది ఆ సౌకర్యం ఉంది. ఫెసిలిటీ
వచ్చేవాళ్ళు విఆర్ఓ గారు కూడా చెప్పాము, పెద్ద చెప్పినప్పుడు ఇస్తారు.
పదిహేను రోజులు ఇవ్వాలి, టూ డేస్
అది అది పోయింది, ఆ పదిహేను రోజులు లెక్క పోయింది. ఇప్పుడు అందరిది అది
అదే సార్, త్రీ డేస్ కంటే ఎక్కువ ఒకరు ఫింగర్ ఫింగర్ తీసుకుంటారు, నెక్స్ట్ రోజు వస్తే రేషన్
ఐదారు రోజులు క్యాంప్ వెళ్ళి ఆపిన పర్వాలేదు, మనం ఒక డేట్.
ఇప్పుడు మీకు తాగునీరు ఏమైనా ఇచ్చారా?
తాగునీరు అంటే ఐదు రోజులు వాటర్ ప్యాకెట్లు వచ్చాయి సార్.
వాటర్ ప్యాకెట్లు
వాటర్ ప్యాకెట్లు వచ్చాయి. ప్లస్ భోజనాలు అన్ని మామూలుగా రైస్ పంపిస్తున్నారు. భోజనం కుటుంబాలు.
ఇప్పుడు అంగన్వాడీ దగ్గర ఏదైతే సరుకులు అంగన్వాడీ ఉన్న రైస్ ఏమంటే ఇప్పుడు వండుకొని
అంగన్వాడీ రైస్ తింటున్నారు,
అంగన్వాడీ రైస్ తింటున్నాము. ప్రభుత్వం నుండి మాత్రం ఈ రైస్ ఇవ్వండి, ఇది మేము ఇచ్చామని అని కాకుండా కూరగాయలు కొనుక్కుంటామంటే ఐదు వందల రూపాయలు ఇచ్చారు. సెక్రటరీ ఐదు వందల రూపాయలు ఇచ్చారు కూరగాయలు కొనుక్కోమని.
మొత్తం
మరి గ్రామానికి అంటే నిరాశ్రయాలైన ముప్పై ఇళ్ళకి గ్రామాన్ని మొత్తం చేయలేదు.
అవునా?
గ్రామం మొత్తం చేయలేదు.
కుటుంబానికి ఐదు వందలు కదా మీరు చెప్పేది?
గ్రామం మొత్తం సార్ ఐదు వందలు
ఐదు వందల రూపాయలు.
ఐదు వందలు మీరు కుటుంబం కనుక కాముగా ఉన్నా గ్రామం మొత్తానికి ఐదు వందల.
మరి ఐదు వందల రూపాయలు కూరగాయలకి ఇచ్చారు సార్
అందరికి కలిపి.
ఏడు బాబు అంత అన్నమంత.
రెండు వేల ఐటీడీఏ వెలుగు డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ఊరు అంతా భోజనాలు పెట్టండి, మీరు ఎంతమంది ఉన్నారో భోజనాలు పెట్టకండి అంటే నేను అన్నాను సార్, భోజనాలు పెడతాం, రెండు వందల ముప్పై భోజనాలు పెట్టాలంటే గ్యాస్ లేదు, తర్వాత వండుకోవడానికి ఎవరు లేరు, దానికి ఎవరు ఇస్తారంటే రైస్ మాత్రం ఒక ప్యాకెట్ వేసి వెలుగు డిపార్ట్మెంట్ వాళ్ళు వెళ్ళారు, ఆ రైస్ వేసి భోజనాలు చేయండి అన్నారు.
మీరు ఇది ఎంత మీరు ఇస్తున్నారు? ఎన్ని ఎంత ఎంత బస్తా ఇచ్చారు?
యాభై కేజీలు.
యాభై కేజీలు
నిన్న సీసీ ప్యాకెట్
అదే వెలుగు డిపార్ట్మెంట్ సీసీ ప్యాకెట్ సీసీ packet వెలుగు డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చారు సార్.
వెలుగు.
తర్వాత ఇప్పుడు ఈ డీలర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత రేషన్ సరుకులు రాలేదు, రేషన్ వారు రాలేదు, ప్రజలు అల్లాడిపోతున్నారు అని తీసుకుని వచ్చి రాత్రి రాత్రి అక్కడ లారీ ఆపించేసి రాత్రి తొమ్మిది గంటలు, నేను రాత్రి సార్ తొమ్మిది గంటలు లారీ ఆపించి మన ట్రాక్టర్ మీద తెచ్చి ఇంటింటికి రైస్ ప్యాకెట్లు యాభై కేజీలు పంచాము. తర్వాత ఏంటంటే బంగాళదుంపలు, శనగపప్పు అవన్నీ ఇచ్చారు సార్. ఇప్పటికీ పంచలేదు, అదొకటి అవి ఉన్నాయి సార్.
ఇప్పుడు రేపు సార్ దీని గురించి మాట్లాడతారు, మీ తరఫున ప్రధానమైనది ఏం మాట్లాడాలి?
ప్రధానమైనది ఏంటి సార్, ఇక్కడ ఏంటంటే బ్రతుకుతున్న యాభై సంవత్సరాలు బ్రతుకుతున్నటువంటి జీడి సార్, ఇది మీద బతుకుతున్నటువంటి అందరు రైతులు జీడే. ఏంటంటే పది పదివేల రూపాయలు ఒక బస్తా పిక్ అయితే పన్నెండు వేల రూపాయలకి వెళ్తారు సార్. ఆ పని జీడి సార్ చెట్లు ఎకరా ఎకరా ఏంటంటే ఒక ఒక బస్తా పన్నెండు పన్నెండు వేల రూపాయలు సార్.
బస్తా
బస్తా పన్నెండు వేల రూపాయలు సార్. ఎకరాకి మినిమం ఏడు నుండి ఎనిమిది బస్తాలు పండుతుంది సార్. అందరికీ యాభై సెంట్లు ఎకరా భూమి ఉన్నది సార్. ఎక్కడికి వెళ్ళకపోయినా సరే యాభై సెంట్లు అరవై సెంట్లు ఉన్న వాళ్ళకి ఏంటంటే రెండు బస్తాలు మూడు బస్తాలైనా ముప్పై వేలు నలభై వేల రూపాయలు ఇస్తారు. కాకపోతే ఏంటంటే ప్రజల జీవనాధారం ఏంటంటే ముప్పై వేల రూపాయలు వస్తాయి కాబట్టి సాగుకారు దగ్గరికి వెళ్ళి ఒక పదివేలు ఐదు వేలు అవసరం వచ్చినప్పుడు మన ఆరోగ్యం కోసం అప్పు దొరికింది సార్. ఇప్పుడు ఏంటంటే ఈ చెట్లు పోవడం వల్ల అతను అప్పులు ఇవ్వరు సార్. ఇప్పుడు కూడా పద్దెనిమిది మంది ఈ గ్రామం సార్, అరవై ఎనిమిది ఇల్లు పద్దెనిమిది ఇల్లు దుబాయ్లో ఉన్నారు సార్. అసలు కార్మికులు వలస కార్మికులు పద్దెనిమిది మంది ఇప్పుడు కూడా దుబాయ్లో ఉన్నారు సార్. సౌత్ ఆఫ్రికాలో కూడా మొన్న వెళ్ళారు సార్, పది మంది ఒకే ట్రిప్ లో సౌత్ ఆఫ్రికా వెళ్ళిపోయారు. ఇక్కడ ఏం జీవనాధారం లేదని ఇప్పటికి సౌత్ ఆఫ్రికాలో ఉన్నారు. టూ మంత్స్ అయిపోయింది, ఏంటి లేదు.